గుజరాత్ వేచ అవన్నీ స్టడీ చేసి ఈ రాష్ట్రంలో ఇంత చక్కగా అన్నా క్యాంటీన్స్ కడితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూసి అదే ఈరోజు పదకొండు సీట్లకి లిమిట్ చేశారంటే కారణం ఏంటంటే అతను చేసిన పిచ్చి చేష్టాలు. దీన్ని పిచ్చి చేష్టాలు అంటారు. ప్రభుత్వాల మీద, గత పార్టీల మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల పట్టు కట్టకూడదు. ఈరోజు నెల్లూరులో ఉదయం ఐదు గంటల నుంచి యాభై, యాభై ఒకటి, యాభై రెండు, నలభై ఎనిమిది ఈ యొక్క డివిజన్లు యాక్చువల్గా పర్యటన జరిగింది. మెయిన్గా శానిటేషన్, మున్సిపాలిటీ అంటే ప్రజలు కోరుకునేది ఫస్ట్ శానిటేషన్ నీట్గా ఉండాలని, సాలిడ్ వేస్ట్, తర్వాత లిక్విడ్ వేస్ట్. లిక్విడ్ వేస్ట్ అంటే ఇళ్ళలో వాడిన వాటర్ పోవటం డ్రైన్స్ ద్వారా, వర్షాలు వస్తే ఆ నీళ్లు పోవటం లిక్విడ్ వేస్ట్, రోడ్లు, లైట్స్, జనరల్గా ఇవే కోరుకుంటారు. అందుకని ఈరోజు మార్నింగ్ ఐదు గంటలకు అధికారులతో విజిట్ చేశాను. ఈ యొక్క వర్కర్స్ వస్తున్నారా లేదని కొన్ని దగ్గర నేనే స్వయంగా ఈరోజు యాభై రెండవ డివిజన్లో అటెండెన్స్ చేసుకున్నాను, నేనే స్వయంగా చేశాను. అయితే అందరూ వచ్చారు. ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా అన్నా క్యాంటీన్లో నేను యాక్చువల్గా అధికారులు, ప్రజాప్రతినిధులు యాక్చువల్గా స్వయంగా బ్రేక్ఫాస్ట్ చేశాం. ఈ అన్నా క్యాంటీన్ పెట్టిన రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా ఫుడ్ అదే విధంగా ఉంది. ఫుడ్లో ఎటువంటి క్వాలిటీలో తేడా లేదు. నేను ఈ అన్నా క్యాంటీన్ ఫుడ్ సప్లై చేస్తున్న ఆ యొక్క యొక్క ఏజెన్సీని నేను ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకంటే స్టార్ట్ చేసిన రోజు ఏ విధంగా ఉందో అదే విధంగా నేను ఇక్కడికి వచ్చి కూడా గమనించాను. ఏ టైమింగ్స్ అయితే ఆ టైమింగ్స్ ప్రకారం ఇక్కడ స్ట్రిక్ట్గా జరగట్లేదు. ఇప్పుడే ఆ యొక్క ఏజెన్సీ యొక్క వాళ్ళతో మాట్లాడాను. అదేవిధంగా town planning director sorry director of municipal administration Harinarayana గారితో కూడా ఫోన్లో మాట్లాడాను. రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్ లో టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది ఒకసారి చెక్ చేయమని చెప్పడం జరిగింది. కానీ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మా మీద కోపంతో మా మీద కోపంతో మా అప్పుడు మా ప్రభుత్వంతో తెలుగుదేశం మీద కోపంతో ఈ రెండు వందల నాలుగు క్యాంటీన్స్ ని మూసేసి రోజు భోంచేసే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదల్ని పట్టుకొట్టింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ప్రతిరోజు మూడు పూట్ల భోంచేస్తున్నారు. కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం.
ఆ రోజు యాక్చువల్గా వాళ్ళకి సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ ఏజెన్సీకి యాభై ఆరు రూపాయలు ప్రతి ఒక్కరికి మూడు పూట్ల భోంచేస్తే రాష్ట్ర ప్రభుత్వం కట్టేది. మూడు పూట్ల భోంచేసిన వాళ్ళు రోజుకి పూటకు ఐదు రూపాయలు లెక్కన పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు ఇస్తే యాభై ఆరు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సబ్సిడీ. కొందరు వచ్చి చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు, ఇళ్లలో పనులు చేసుకుంటుంటారు. అటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇంట్లో వంట చేసుకొని రావటానికి ఇబ్బంది అవుతుందని అన్నా క్యాంటీన్స్ పెట్టిస్తే భారతదేశంలో నెంబర్ వన్. ఇలాంటి అన్నా క్యాంటీన్స్ ఎక్కడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి పట్టుకొట్టారు. అయితే రాగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తామని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అన్న ప్రకారంగానే రాగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయమన్నారు. అన్నా క్యాంటీన్స్ అన్ని కంప్లీట్ గా స్టార్ట్ చేశాం. ఇవి కాకుండా రూరల్లో రూరల్ ఎమ్మెల్యేలు వచ్చి సార్ మాకు రూరల్లో కానీ పెట్టండి, మున్సిపాలిటీలో పెట్టారంటే అరవై ఏడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా శాంక్షన్ చేశాం. త్వరలో మరొక ఈ నెలాఖరు లోపల వాటన్నిటి యొక్క టెండర్లు పిలిచేసి అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలో కనీసం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని మా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని ప్రకారం స్టార్ట్ చేస్తున్నాం. సో త్వరలో అవన్నీ స్టార్ట్ చేసి ఈ రాష్ట్రంలో పేదలు, నిరుపేదలు ఎవరితో ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. చక్కటి భోజనం, టేస్ట్గా ఉండే భోజనం, మంచి ఎన్విరాన్మెంట్లో ఉండే విధంగా చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలోనే పురపాలక శాఖలో పట్టణాభివృద్ధిలో ఒక వినూత్నమైన ఆలోచనలు చేసి దేశ విదేశాల్లో పర్యటన చేసి ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా నగరపాలక సంస్థల్లో మౌలిక సదుపాయాలు, మెరుగైన మౌలిక సదుపాయాల కల్పనకి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో అత్యంత మెరుగైన పనితీరు ప్రదర్శిస్తున్నారు. అవన్నీ కూడా అధికార బృందాలను పంపించి ఈరోజు వాటన్నిటి నివేదిక తెప్పించుకొని తదనుగుణంగా పరిపాలనలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో మార్పులు తీసుకొస్తూ వినూత్నమైనటువంటి ఆలోచన చేసి రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి అటు అమరావతి కావచ్చు, ఇటు ఇతర రాష్ట్రంలో ఇతర ప్రాంతాలు కావచ్చు, మరీ ముఖ్యంగా సారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి nellore నగర నియోజకవర్గంలో గతంలో ఏ విధంగా అయితే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సార్ అని చెప్పి ప్రజల్లో నానిందో దానికంటే మిన్నగా అభివృద్ధి పనిచేయడానికి అన్ని విధాల పనిచేస్తున్నారు నారాయణ సార్ గారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.